Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. రాజధాని విజయవాడ నుంచి జస్ట్ 40 కిలోమీటర్ డిస్టెన్స్లో మన ఆఫీస్ గుడివాడలో ఉంటుందన్నమాట. ఈరోజు మీ ముందుకి VOLKSWAGEN POLO తీసుకొచ్చానండి. డే 14 30 days 30 cars జాతర సీజన్ 3లో ఈ వెహికల్, డే 15 అండి, సీజన్ 3లో ఈ వెహికల్ అయితే మీ ముందు తీసుకొచ్చాను. ఒకసారి వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఎప్పటికైనా మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు లేటెస్ట్ అప్డేట్లు ఎప్పటికప్పుడు అయితే వస్తాయి, అప్డేట్లు మిస్ అవ్వకుండా ఉంటుంది. ఇది ఆల్ ఎంటర్టైన్మెంట్ ఛానల్ లాంటి ఛానల్ కాదు, తక్కువ ధరలకు కార్లు బైక్ దొరికేటువంటి ఛానల్ కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఎప్పటికైనా మన ఛానల్ మీకు ఉపయోగపడుతుంది. ఒకసారి రైట్ రౌండ్లో క్లారిటీగా వెహికల్ అయితే మీరు చూడండి, మొత్తం డీటెయిల్స్ అన్ని మాట్లాడుకుందాము. ఫ్రెండ్స్, వెహికల్ అయితే వీడియోని చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే నేను పెట్టేది ప్రతిదీ అందులో మైనస్ ఏ ఉన్నాయి, ప్లస్లే ఉన్నాయి అన్ని క్లారిటీగా చెప్తాను. వీడియో చివరి వరకు చూడకుండా కాల్స్ చేసి మళ్ళీ డీటెయిల్స్ అన్ని అడుగుతారు, దానివల్ల మీకు మాకు టైం వేస్ట్ అవుతుంది కాబట్టి మొత్తం చివరి వరకు చూడాలని చెప్పి కోరుకుంటాను. మొత్తం చూడండి, మంచి క్వాలిటీ ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేపాటికి 2014 మోడల్లో VOLKSWAGEN Polo Highline 1.5cc అనమాట. 2014 నుంచే 1.5cc వచ్చిందనమాట. అప్పుడు నుంచి బ్యాక్ ఉన్న వెహికల్స్ అన్నీ 2012, 13లో అన్నీ 1.2cc అనమాట. ఇందులో 2014 నుంచి కంపెనీ అప్డేట్ చేసి ఇంజిన్ని 1.5ccలోకి తీసుకొచ్చింది. 2014 మోడల్లో 2029 వరకు లైఫ్ అయితే ఉంది. నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అయిపోయింది. ఇన్సూరెన్స్ అన్నీ, ఆల్ పేపర్స్ అన్ని, డాక్యుమెంట్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. మొత్తం వెహికల్ మొత్తం మీరు చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా మీకు చూపిస్తాను. 4 అలాయ్ వీల్స్తో వెహికల్ అయితే వస్తుందని. టైర్స్ కూడా మీరు చూసుకోవచ్చు, 70% టైర్స్ అయితే ఉన్నాయి. 5 స్పీడ్ మాన్యువల్ గేర్తో వెహికల్ వస్తూ ఉంది. ఒక సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. టచ్ స్క్రీన్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. 1,29,000 రీడింగ్ అయితే తిరిగిందండి. బంపర్ టు బంపర్ ఏ ఒక్క పార్ట్ మారలేదు ఫ్రెండ్స్, అన్ని ఒరిజినల్ పార్ట్స్ అనమాట. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ వచ్చేప్పటికి 100కి 100% అనమాట. మొత్తం చెక్ చేశాను, మరలా మీకు చెక్ చేసి కూడా స్టార్ట్ చేసాను. ప్రైస్ వచ్చేప్పటికి 3,50,000 అనమాట. వెహికల్ ప్రైస్ వచ్చేప్పటికి మొత్తం దీనికి సంబంధించినటువంటి పిన్ టు పిన్ ఎక్స్ప్లెనేషన్ మొత్తం అంతా ఇస్తున్నాం కాబట్టి మీకు క్లారిటీగా మొత్తం మీకు చూపిస్తాము. వెహికల్ మొత్తం 1,29,000 రీడింగ్ అయితే తిరిగిందండి. ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇంజిన్ స్టార్ట్ చేశాను, రేస్ చేస్తున్నాను, స్మోక్ ఏమైనా వస్తుందేమో చూసుకోవచ్చు. చూసుకోండి, బ్యాక్ సైడ్ అయితే ఎటువంటి స్మోక్ లేదండి. అండ్ ఇంజిన్ కూడా మీకు చూపిస్తాను.
ఇది VOLKSWAGEN polo కాబట్టి ఇంజిన్ ఎగ్జాస్ట్ ఇంజిన్ ఇక్కడ నుంచి అయితే స్మోక్ అయితే వస్తుందండి. కంపెనీ మాన్యువల్ అనమాట అది. రేస్ చేస్తే స్మోక్ పోతుంది. మీరు చూసుకోవచ్చు, గేజ్ తీసినప్పుడు గేజ్లోంచి అయితే ఈ విధంగా స్మోక్ అయితే వస్తుందన్నమాట. రేస్ చేస్తే స్మోక్ పోయింది. ఒకసారి రేస్ చేస్తాం చూడండి. వోక్స్వ్యాగన్, స్కోడా వీటన్నిటికి ఇలా వస్తుంది అనమాట కామన్గా అనేది. చూసారండి, రేస్ చేస్తే స్మోక్ ఏమి ఉండదు. తీసేస్తాం చూడండి, తీసేస్తే మరలా అక్కడ నుంచి స్మోక్ అయితే వస్తుంది. అది కామన్ అనమాట. చూసారా, ఈ విధంగా రేస్ చేసినప్పుడు అయితే పోయిద్ది అనమాట. బ్యాటరీ కూడా చూసుకోవచ్చు, న్యూ బ్యాటరీ అయితే వేయించారు, అమరాన్ బ్యాటరీ అయితే ఉంది. వెహికల్ మొత్తం అంతా చాలా నీట్ అండ్ గుడ్ క్వాలిటీలో ఉందన్నమాట. బానెట్ కూడా ఏది మారలేదు, అంతా ఒరిజినల్ లెడ్తో ఉంది ఫ్రెండ్స్. మీరు చూసుకోవచ్చు, ఒరిజినల్ బానెట్ అనమాట. ట్రైల్ కూడా తీద్దామండి. అండ్ పార్ట్ టు పార్ట్ అన్ని ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు ఇస్తాను, ఒకసారి అది కూడా చూద్దాము. ప్రతిదీ పార్ట్ టు పార్ట్ కూడా మీకు తీసి చూపిస్తాను. ఇక్కడ వచ్చేపాటికి పెయింట్ లైట్గా షేడ్ అయితే అయ్యిందండి, లైట్గా. మేబీ అన్న రబ్బింగ్ ఎక్కువ కొట్టడం వల్ల కూడా పెయింట్ లైట్గా డల్ అయ్యి ఉండొచ్చు. సార్ మీరు చూడొచ్చు, ఇది కంపెనీతో పాటు వచ్చినటువంటి లెడ్ అనమాట. మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఒరిజినల్ లెడ్ అలానే ఉంది. సార్ ఈ డోర్ కూడా చూడండి, ఒరిజినల్ డోర్ అనమాట. ఎక్కడ వెహికల్కి ఎక్కడ రెస్ట్ 1% కూడా ఎక్కడ రెస్ట్ లేదండి, అంతా ఒరిజినల్గా ఉంది. అండ్ ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, ఇది ఒరిజినల్ డోర్ అనమాట. మొత్తం లెడ్ కూడా మీరు చూసుకోవచ్చు, రెస్ట్ కూడా ఎక్కడ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఇవి కూడా మీకు తీసి చూపిస్తున్నాను ఈ విధంగా చూడండి. ఒరిజినల్ పంచ్ మార్క్స్ అనమాట, చాలా క్వాలిటీ ఉన్నాయి. అసలు ఎక్కడ పెయింట్ కూడా ఇక్కడ లోపల ఎక్కడ పెయింట్ కూడా అవ్వలేదు, మొత్తం ప్రతిదీ ఒరిజినల్ పార్ట్తో ఉందండి. ఇక్కడ వచ్చేపాటికి పెయింట్ లైట్గా పోయింది, అక్కడ చేయించుకుంటే సరిపోయిద్ది. వెహికల్కి అయితే టచ్ అప్లు అయితే అయినాయి, ఒరిజినల్ పెయింట్ అయితే అవునని చెప్పను నేను. అండ్ బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, డిక్కీ చాలా స్టైలిష్గా ఉంటుంది అనమాట. డిక్కీ ఓపెన్, ఈ డబ్ల్యూ వోక్స్వ్యాగన్ సింబల్ని లోపలికి ఇలా నొక్కితే ఓపెన్ అవుతుంది అనమాట. చాలా స్టైలిష్లో ఉంటుంది వోక్స్ వ్యాగన్ది. చూసుకోవచ్చు, డిక్కీ పార్ట్ కూడా ఎక్కడ రెస్ట్ లేదు, అండ్ ఒరిజినల్ డిక్కీ అనమాట, అంతా పర్ఫెక్ట్గా ఉంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అనమాట ఫ్రెండ్స్. బూట్ స్పేస్ కూడా ఎక్కువగా ఉంటుంది వోక్స్ వ్యాగన్కి వచ్చేపాటికి, పోలోకి వచ్చేపాటికి కంఫర్ట్గా ఉంటుంది అనమాట ప్రతి దాంట్లోనూ. అండ్ మీరు చూసుకోవచ్చు, ఈ డోర్ కూడా చూడండి, ఇది కూడా ఒరిజినల్ డోర్ అండి, ఒరిజినల్ లెడ్తో అయితే ఉంది, మొత్తం అంతా పర్ఫెక్ట్గా.
అండ్ మీరు ఫ్రంట్ డోర్ అన్నమాట ఇది. ఈ డోర్ కూడా మీరు చూసుకోవచ్చు, అంత పర్ఫెక్ట్గా ఉంది మొత్తం కంప్లీట్గా. టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దామండి. టెస్ట్ డ్రైవ్ చేసి మొత్తం అంతా మీకు చేసి చూపిస్తాను. ఒకసారి వీడియో పాస్ చేస్తే బయటికి వెళ్ళి టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాం. ఫ్రెండ్స్, వెహికల్ అయితే ట్రయల్ తీస్తున్నాను, చూడొచ్చు అనమాట. ఇది కంప్లీట్గా ఒక పొలాల ఏరియా అనమాట. ఒక ట్రయల్ తీస్తున్నాను. లోపల ఎటువంటి సౌండ్స్ అయితే లేవండి. మొత్తం సస్పెన్షన్ అంతా బాగుంది. ఫ్రెండ్స్, వెహికల్ అయితే టెస్ట్ డ్రైవ్ చేస్తున్నాము మనం. 1,29,000 తిరిగిందండి. మీరు చూసుకోవచ్చు రీడింగ్ వచ్చేపాటికి. ఎటువంటి సింబల్స్ అవి ఏం లేవు, ఎటువంటి ఫంక్షనింగ్ లైట్స్ కానీ ఏమి లేవు, చెక్ లైట్ సింబల్స్ అవి ఏమి. వెహికల్ వచ్చేపాటికి పికప్ అంతా బాగుందండి. సస్పెన్షన్ కూడా అంతా బాగుందండి. లోపల ఇంటీరియర్ సౌండ్స్ ఏం లేవు. స్క్రీన్ వచ్చేపాటికి ఫ్రంట్ స్క్రీన్ గ్లాస్ వచ్చేపాటికి ఈ విధంగా లైట్ బ్రేక్ ఇచ్చింది, కానీ స్క్రీన్ అంతా పనిచేస్తుంది అనమాట పర్ఫెక్ట్గా. మొత్తం అంతా మొత్తం సాంగ్స్ అవన్నీ మొత్తం ప్లే అవుతాయి. మనం చూడొచ్చు, ఇది మన ఆఫీస్ అనమాట అండి. కంప్లీట్ ఫుల్ స్టాక్ అయితే ఉంది. దాదాపు ఒక 30 నుంచి 35 కార్లు ఉన్నాయి. ఒక 85 బైక్స్ అయితే ఉన్నాయండి. బైక్స్ కూడా న్యూ స్టాక్ అయితే వస్తుంది.
ఈ 1 వీక్ వీడియోస్ పెట్టడం అయితే అవ్వలేదు, కొన్ని కుదరలేదు నాకు ఊర్లో లేకపోవడం వల్ల. కానీ వీడియో పెట్టకుండానే చాలా వెహికల్స్ అయితే సోల్డ్ అయితే అవుతున్నాయి. కొన్ని సోల్డ్ అవుట్ వీడియోస్ కూడా తీయడానికి కుదరడం లేదండి. ఎందుకంటే మన ఆఫీస్కి ఎవరో ఒకరు వస్తూ ఉంటారు కాబట్టి వాకర్స్ వాళ్ళు ఏదో ఒక నచ్చిన వెహికల్ని తీసుకెళ్తూ ఉంటారు, ఏదో కార్ తీసుకెళ్దామని వచ్చేవాళ్ళు ఉంటారు. రెగ్యులర్గా ఎప్పటికప్పుడు వెహికల్స్ వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. ఎప్పుడు స్టాక్ ఎప్పుడు అలానే ఉంటుందండి మన దగ్గర, ఎప్పుడు ఆ విధంగానే ఉంటుంది. స్క్రీన్ ఒకటి చూపించుకుంటే వెహికల్ పర్ఫెక్ట్ అనమాట. స్క్రీను రివర్స్ కెమెరా కలిపి జస్ట్ 4-5 thousand, 4-5 4500లో మనకైతే దొరుకుతుంది. మనకి డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారు కాబట్టి అక్కడైతే ఇప్పిస్తాను. ప్రజెంట్ అయితే స్క్రీన్ అయితే రన్నింగ్ అంతా సాంగ్స్ ఇవన్నీ ప్లే అవుతున్నాయి, చూసుకోవచ్చు. దీనికి స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి, సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. ఇంటీరియర్ డాష్ బోర్డ్ అంతా పర్ఫెక్ట్గా ఉందండి. వెహికల్ అవుట్లైన్ కూడా, బాడీ అవుట్లైన్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉంటాయి, మా నెంబర్స్ చేయండి. మీరు ఒక స్పెసిఫిక్గా ఒక మెకానిక్ని తెచ్చుకోండి, మెకానిక్ని తెచ్చుకొని ఆయనతో కంప్లీట్ వివరణ అనేది మీరు తీసుకొని ఆ తర్వాత మీరు వెహికల్ని అయితే పర్చేస్ చేయండి. ఆయన ఓకే అన్న తర్వాతనే, లేదా కార్లలో కొద్దిగా అనుభవం ఉన్న వాళ్ళని తెచ్చుకోండి. వెహికల్ పికప్ అయితే చాలా బాగుంటుందండి వోక్స్వ్యాగన్లో. చూసారండి పికప్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరొకటి OLXలో మోసాలు చాలా జరుగుతున్నాయి. మన పేరుని యూజ్ చేసుకొని అడ్వాన్సులు కొట్టమంటారు. దయచేసి OLX మోసాలకి దూరంగా ఉండండి. OLXలో వెహికల్ మీరు తీసుకోవచ్చు, కానీ మన పేరు చెప్పి ఎవరన్నా అడ్వాన్స్ కొట్టండి, ఇది పలానా Aravind Cars and Bikes అంటే అలాంటి మోసాలకైతే మీరు లొంగిపోవద్దు. మన అన్నీ మన ఆఫీస్లో ఉంటాయి vehicles. Pin to pin video call అయితే చేసి చూపిస్తాము. మన ఆఫీస్ అనమాట అండి ఇది. ఖచ్చితంగా ఇలాంటి ప్రీమియం కార్స్ కావాలనుకుంటే ఖచ్చితంగా గుడివాడ కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి మన ఆఫీస్కి మీరు వన్స్ విజిట్ చేయండి. మీకు నచ్చిన వెహికల్ని అయితే మీరు కొనుగోలు చేయొచ్చు. ఎందుకంటే ఆప్షన్ చాలా ఉంటాయి ఇక్కడ, ఒక వెహికల్తోనే కాదు, దాదాపుగా ఒక 30 వెహికల్స్ ఉంటాయి. కాబట్టి మీకు నచ్చిన వెహికల్ని సెలెక్ట్ చేసుకునే అవకాశం అయితే మన దగ్గర ఉంటుంది. Thank you for watching friends. Next video కలుద్దాం. అంతవరకు బాయ్.